అందరికీ నమస్కారం. AR Studios వ్యూవర్స్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయం కర్ణాటక బెంగళూరులోని పురాతన మరియు అతిపెద్ద ఆలయాల్లో ఒకటైన హాలసూరులోని శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం అండి. మీరు బెంగళూరు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించవలసిన ఆలయం అండి ఈ సోమేశ్వర స్వామి ఆలయం. ఎంత పురాతనమైనదంటే పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన దేవస్థానం అండి ఈ ఆలయం. ఇది శివుడికి అంకితం చేయబడిన దేవాలయం అండి. కళ్యాణ చోళులు, విజయనగర రాజులు నిర్మించి అభివృద్ధి చేయడం వల్ల ఆలయ ప్రాకారం అంతా చోళ విజయనగర శైలిని కలిగి ఉంటుందండి ఈ ఆలయం. ఇక్కడ శివుడు ఐదు విభిన్న నామాలతో దర్శనమిస్తాడు. అరుణాచలేశ్వరుడు, సోమేశ్వరుడు, భీమేశ్వరుడు, అలాగే నంజుదేశ్వరుడుగా చంద్రమౌళేశ్వర స్వామి అనే భిన్న పేర్లతో కొలువై ఉన్నాడండి. మొత్తం నాలుగు ఎకరాల విశాల స్థలంలో అలాగే నలభై ఎనిమిది శిలా స్తంభాలతో పెద్ద మండపంతో ప్రాకారం చుట్టూ మామిడి, సంపంగి, జమ్మి, రావి, వేప, శివలింగ పుష్పవృక్షాలతో ఈ ఆలయం నిర్మితమై ఉంటుందండి. అలాగే ముఖమండపానికి ముందు భాగంలో ఇత్తడి తాపంతో ఉన్న పెద్ద నందీశ్వరుడు దర్శనమిస్తాడండి. ఈ ఆలయ ప్రతిష్ట వెనుక ఒక పురాణ గాథ అయితే లేకపోలేదండి. అదేమిటంటే కెంపుగౌడ ఏలహంక నాదప్రభువుల చిన్న రాజవంశానికి చెందిన రాజు జయప్పగౌడ ప్రస్తుత హాలసుర ప్రాంతానికి సమీపంలో అడవిలో వేటాడుతుండగా అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా అప్పుడు కలలో ఒక వ్యక్తి అతని ముందు ప్రత్యక్షమయ్యి అతను నిద్రిస్తున్న స్థలం కింద ఒక లింగం ఉందని, అది తీసి ఆలయాన్ని నిర్మించమని చెప్పాడు. అప్పుడు జయప్ప ఆ లింగాన్ని కనుక్కుని ఆలయాన్ని నిర్మించాడండి. గర్భగుడికి కుడివైపున కామాక్షి అమ్మవారి దేవాలయం. కామాక్షి అమ్మవారి ఎదురుగా శిలతో చెక్కిన బీజాక్షరయుక్త శ్రీ శ్రీచక్రం ఉంటుందండి. గర్భగుడి ప్రాకారంలో అరవై మూడు మంది నాయి నాయర్లు విగ్రహాలను కూడా మీరు చూడవచ్చండి. ప్రతి సోమవారం అన్నప్రసాదం కూడా ఉంటుందండి. ఆలయ చుట్టూ ప్రాకారం వెనుక భాగంలో గరుడు వాహనుడైన హరి, నెమలపై కూర్చున్న కుమారస్వామి, హంసవాహనుడైన బ్రహ్మ, గిరిజా కళ్యాణం, వృషభవాహనుడైన శివుడు మరియు చక్కగా చెక్కిన ఆంజనేయ స్వామి శిల్పాలు చూపులను ఎంతో ఆకడతాయి. ప్రధాన పండుగలు మహాశివరాత్రి, బ్రహ్మోత్సవం మరియు కార్తీక సోమవారం, ఇంకా ఇతర పండుగలు అన్నాభిషేకం, శివదీపం, అర్ధదర్శనం, సంక్రాంతి, ఉగాది మరియు నవరాత్రి ఇటువంటి పండుగలను ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. శివరాత్రి సమయంలో లక్ష మందికి పైగా ప్రజలు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఆలయంలోని వాహనాల్లో ఎద్దు, అధికార నంది, ఏనుగు, ఎలుక, నెమలి, మేక మరియు పాము ఉన్నాయి. ఒక వెండి రథం లేదా వాహనంపై అధిష్టాన దైవ జంట విగ్రహాలు ఉంచి ఆలయ బృందం సంగీతాన్ని ప్లే చేస్తూ ఉండగా ఆలయం చుట్టూ ఊరేగిస్తారండి. ఈ మండపంలో శివుడికి బ్రహ్మరథోత్సవ సమయంలో పదకొండు రోజుల పాటు జరిపే ఊరేగింపులో పదకొండు వాహనాలు ఉంచుతారండి. పదకొండు రోజుల పాటు సోమేశ్వరునికి జరిగే ఉత్సవాల్లో చివరి రోజు నిర్వహించే పూల పల్లకి ఎంతో ప్రత్యేకమైనదండి. ఇంకా ఆఖరిగా ఈ సోమేశ్వర స్వామి ఆలయం అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్, అలాగే Location లింక్ అన్నీ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.